అందరికీ నమస్కారం అండి. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో వచ్చేస్తుంది మీ గోదావరి అమ్మాయి. ఈరోజు మనం మినప సున్నుండలు చేసుకుందాము. మొత్తం స్వీట్స్ అన్నిట్లో కూడా healthy sweet అనేది. దీనికోసం మనం మినపగుళ్ళు తీసుకోవాలి. మినపగుళ్ళు 2 గ్లాసులతో ఫుల్గా తీసుకోవాలండి. మూడో గ్లాస్ కొంచెం వెల్త్గా తీసుకున్నా. దలసరి గిన్నెలో వేసి వేయించేయాలి. ఇవి సేమ్ ఈ కొలతలతో చేయండి, చాలా చాలా బాగా వస్తాయి. మినగపప్పు దోరగా వేయించాలి. ఈ సున్నుండలోని మినగపప్పులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సో ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుందండి. మినగపప్పులో ఉండే కాల్షియము ఎముకల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది పిల్లల ఎదుగుదలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మొత్తం మనం మినగపప్పు అసలు కలుపుతూనే ఉండాలి, మధ్యలో ఆఫ్ చేయొద్దు అసలు, ఎందుకంటే ఇది మాడిపోతూ ఉంటుంది. మనం మొత్తం బాగా వేయించేశాక ఒక బేషన్లో తీసేసుకుందాం. మినగపప్పు వేగిపోయింది చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక బేషన్లో తీసేసుకొని మళ్ళీ అదే పాన్ స్టవ్ మీద పెట్టాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టి వేయించొద్దు. ఇప్పుడు దీనిలో కొంచెం వెల్త్గా ఒక గ్లాస్ బియ్యం వేస్తున్నాను. అంతే, ఇది వేయించేయాలి. రెండు కూడా ఎప్పుడు కలిపి వేయించొద్దండి, ఎందుకంటే బియ్యం త్వరగా వేగిపోతాయి. అసలు పండగలు వస్తే చాలు మనకి పూర్వం ప్రతి ఇంట్లో కూడా మినప సున్నుండలు చేసేవారు కదా. ఇప్పుడైతే ఇది అసలు చాలా మంది మర్చిపోయారండి. కానీ ఇది చాలా చాలా హెల్దీ. ఇప్పుడు వచ్చే స్వీట్స్ మీద ఇది చాలా హెల్దీ, కంపల్సరీ చేసుకోండి ఇది. ఇప్పుడు బియ్యం కూడా వేగిపోయాయి చూసారు కదా. ఇప్పుడు ఇందులో మినపగుళ్ళు వేసేసి మొత్తం అంతా కూడా ఒక్కసారి కలిపేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేయాలండి. బియ్యం వేగిపోగానే స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు మినపగుళ్ళు వేయాలి. ఇప్పుడు అన్నీ కూడా కలిపేసి ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈ ప్లేట్లో ఎందుకు తీసుకున్నానంటే చల్లారి పెట్టేయాలి. చల్లారాక మిల్లుకి పంపించేద్దాం. మిల్లు పట్టించేస్తేనే బెస్ట్ అండి మనకి మిక్సీ కన్నా. మిల్లి పట్టిస్తే మాత్రం మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఫస్ట్ వరిపిండి ఆడించండి. ఆడించాక అప్పుడు ఈ మినప సున్నుండల పొడి ఆడిస్తే బెస్ట్. ఎందుకంటే వాళ్ళు ముందు వేరే వేరే పొడులు ఆడిస్తారు కదా, అవన్నీ కలిసిపోతాయి లేకపోతే ఇందులో. సో మనమే ముందు బియ్యం ఆడించి అప్పుడు ఇవి ఆడించుకుంటే మంచిది. ఇప్పుడు మినప సున్నుండల పొడి కూడా రెడీ అయిపోయిందండి. ఎంత మెత్తగా అయిపోయిందో చూసారు కదా. మనకి మిక్సీలో అయితే ఇంత మెత్తగా అవ్వదండి, మిల్లు పట్టించడం వల్ల ఇంత మెత్తగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని అంతటిని జల్లించేద్దాం. ఇందాక కొలిచాం కదా మినపగుళ్ళు అవి, సేమ్ అదే గ్లాస్తో మనం ఈ పిండి ఎంత ఉందో కొలుద్దాము. ఫస్ట్ 2 గ్లాసులు వేసి జల్లించేద్దాం. ఎప్పుడైనా కూడా మిల్లు పట్టించాక పిండి జల్లిస్తేనే మంచిదండి. ఇప్పుడు 2 గ్లాసులు కూడా జల్లించేసి మనకి పైన కొంచెం డస్ట్లా వస్తుంది, అది తీసి పాడేయాలి. చూసారా, ఇప్పుడు మిగిలిన పిండి కూడా వేసి జల్లించేద్దాం. పూర్వం అయితే మినప సున్నుండలు ప్రతి పండగలకు కూడా చేసుకునేవారు. ఇప్పుడైతే మొత్తం అసలు ఈ స్వీటే మర్చిపోతున్నారండి. కానీ చాలా చాలా హెల్దీ.
ఇప్పుడు ఇందులో మిగిలిన పిండి కూడా వేసేద్దాం. ఇది మూడో గ్లాస్ అండి. ముందు 2 గ్లాసులు కదా, మూడో గ్లాసు ఇంకో అర గ్లాస్ అయ్యేలా ఉంది. 3.5 గ్లాసులు పిండి వచ్చింది. ఇప్పుడు ఇదంతా కూడా జల్లించేసి మనం ప్లేట్లోనే ఒక పక్కకు పెట్టేసుకుందాం. ఎప్పుడు కూడా ఈ మినప సున్నుండలకి నెయ్యి కూడా మన ఇంట్లోదైతే చాలా చాలా మంచిదండి. బెల్లం కూడా మనం రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి జల్లించేటప్పటికి మనం బెల్లం కూడా రెడీగా పక్కన పెట్టుకున్నామంటే చాలా ఈజీగా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా పక్కన పెట్టేసుకుందాం. బెల్లం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవద్దండి, చాలా కూరలాగా సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం మనం సేమ్ అదే గ్లాస్తో కొలుచుకుందాం. 3.5 గ్లాసులు పిండి కదా, ఇప్పుడు 2.5 గ్లాసులు బెల్లం వేస్తే సరిపోతుంది. 2.5, 2.25 బెల్లం వస్తే సరిపోతుంది మనకి. ఇంకా అంతకన్నా తీపి ఎక్కువ వద్దండి, సేమ్ ఇలా చేసుకుంటే చాలు. ఒక గ్లాస్ అయింది. ఇప్పుడు ఇది రెండో గ్లాసు. అంతేనండి, బెల్లము 2.5, 2.25 గ్లాసులు వేస్తే సరిపోతుంది. సేమ్ ఇదే కొలత అన్నిటికీ కూడా. ఇప్పుడు ఇదంతా కూడా మనం ముక్కలవి లేకుండా కలుపుతూ ఉండాలి. ఇందులోనే నెయ్యి వేసేయాలన్నమాట. అసలు మిక్సీ కూడా చేస్తూ ఉంటారు చాలా మంది, బెల్లము అది వేసేసి బెల్లం పిండి కలిపేసి. దానికన్నా ఇలా ఈ బెల్లంలో నెయ్యి వేసి మొత్తం అంతా కూడా కలిపేసి అప్పుడు పిండి అంతా కూడా కలిపేయాలి. నెయ్యి చూడండి, ఒక గ్లాస్ వేస్తున్నాను ఫస్ట్, అంటే ఇది పావు కేజీ. ఇదంతా కూడా మొత్తం కలిపేయాలి. కొంచెం గోరువెచ్చగా ఉండాలి నెయ్యి. నెయ్యి బెల్లం ఎంత బాగా కలిస్తే మనకి sunnundalu అంత బాగా వస్తాయి. ఇప్పుడు ఒక గ్లాస్ నెయ్యి వేసాక మనం రెండో గ్లాస్ నెయ్యి వేసినప్పుడు కొంచెం నెయ్యి పక్కన ఉంచుకుందామండి. ఎందుకంటే మనం ఉండలు చేసేటప్పుడు చేతికి నెయ్యి రాసుకుని చేస్తే చాలా బాగుంటాయి. చూసారా, కొంచెం కలిపాము, ఇంకా నెయ్యి పడుతుంది. సో రెండో గ్లాస్ కూడా వేసేద్దాం, అంటే అర కేజీ నెయ్యి అన్నమాట ఇది. ఇదంతా వేసి కలిపేయాలి. సరేనండి, ఉపవాసాలు చేస్తేనే భగవంతుడు మనల్ని కాపాడుతాడా, ఉపవాసాలు చేయకపోతే అసలు మనం చాలా పాపం చేసినట్ట అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు కదా. అలా ఏం ఉండదండి. శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం అనేది ధర్మశ్రుతి అన్నమాట. వ్రతాలు, నియమాలు, పూజలు మొదలైనవి పేరు మీద అకారణంగా ఉపవాసాలు ఉండకూడదు. దేవుని ప్రేమించడం, పూజించడం ఎంత మంచిదో మన శరీరాన్ని ప్రేమించడం కూడా అంతే మంచిది. సరేనండి, మిగిలిన నెయ్యి కూడా వేసేసి కొంచెం నెయ్యి పక్కన పెట్టాను ఉండలు చేయడానికి. ఇప్పుడు ఈ నెయ్యి బెల్లంలోనే పిండి కూడా కలిపేస్తూ ఉండాలి, మొత్తం అంతా కలిపేయాలి. సరే, చిత్తం చెప్పుల మీద భక్తి దేవుని మీద అన్నట్లుగా దేహం దేవుని దగ్గర ఉంచి మనసు ఆకలి దగ్గర ఉంటే ఫలితం ఏముంటుంది చెప్పండి. కానీ ఒక్క విషయం, ఉపవాసం దేహంలోని మలినాన్ని తొలగిస్తుంది అనేది మాత్రం నిజమండి. అయితే అది ప్రశాంత సమయంలోనే చేసుకోవాలి.
దైవానికి దేవతార్చనకు కావలసింది మనసే గాని ఉపవాస నియమం కాదండి. ఉపవాసం చేయకపోతే భగవంతుడు ఆగ్రహిస్తాడు, ఆపదలు కల్పిస్తాడు అనుకుంటారు కదా, అదంతా భగవంతుడిని సరిగా అర్థం చేసుకోలేని వాళ్ళే అలా ఫీల్ అవుతారు. భగవంతుడు మన తండ్రి, క్షమించడమే ఆయనకున్న గుణము. సో మనం మెయిన్ మన మనసుని ఆయన దగ్గర ఉంచితే చాలండి. సరే, మొత్తం అంతా కూడా కలిపేసాం కదా. ఇప్పుడు చిన్న గూటం పెట్టి మనం మొత్తం అంతా కూడా ఎక్కడైనా బెల్లం ఉంటే ఇలా గట్టిగా అంటూ ఉంటే అది మెత్తగా అయిపోతూ ఉంటుంది. అప్పుడు బాగా వస్తాయి అన్నమాట మనకి ఉండలు చేసినప్పుడు, మధ్యలో ఎక్కడ బెల్లం తగలదు. అసలు మనం బెల్లంలో నెయ్యి వేసి కలుపుతాం కదా, గోరువెచ్చటి నెయ్యి, అప్పుడే మొత్తం బెల్లం ముక్కలు అవి లేకుండా అక్కడే కలిపేసుకోవాలి. ఒకవేళ ఎప్పుడైనా కూడా ఇందులో కూడా చిన్న ముక్కలు ఏమైనా తగిలితే మనం ఇలా గోటంతో గట్టిగా ప్రెస్ చేసేస్తూ ఉంటే మొత్తం అంతా కూడా మెత్తగా అయిపోతుందండి. మ్యాక్సిమం మీరు నెయ్యి బెల్లం కలిపినప్పుడే మొత్తం మెత్తగా అయిపోయేలా చూసుకోండి. ఒకవేళ అక్కడ అవ్వకపోతే ఇలా కూడా చేసుకోవచ్చని చూపిస్తున్నా. సరే, ఇప్పుడు మనం ఉండలు చేసేద్దాము. చేతికి నెయ్యి రాసుకొని మనం ఉండలు రౌండ్గా చేసుకొని బౌల్లో పెట్టేసుకుందాం. రెడీ అయిపోయి చూసారు కదా. ఇది పిల్లలకి రోజుకు ఒక్కటైనా పెట్టండి, కంపల్సరీ చేయండి. మనం వాళ్ళకి చేసి పెడుతూ ఉంటే వాళ్ళు తింటారు. ఈ పిజ్జా, బర్గర్స్, బజ్జీలు, పానీపూరీలు ఇవి అలవాటైపోయి ఇంత హెల్దీ రెసిపీస్ మనం మర్చిపోతున్నాం కూడా. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. మనకి ఇంట్లోనే వల్ల గుమగుమలాడిపోతున్నాయండి మినప సున్నుండలు, అంత బాగున్నాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. సేమ్ ఇదే కొలతలతో చేస్తే చాలా బాగా వస్తాయి. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇలా ఒక్క వండ పెడితే చాలండి, చాలా చాలా హెల్దీ అన్నమాట. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అయితే వెంటనే చేసేయండి. సేమ్ కొలతలతో ఎలా వచ్చాయో కామెంట్ కూడా చేయండి. రెడీ అయిపోయి చూసారా minapa sunnundalu. ఇంత హెల్దీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి మీ గోదావరమ్మని సపోర్ట్ కూడా చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you.